అలాగే గురజాల జగన్మోహన్ ఒక్కడే కాకుండా ఈ ఎన్నికల్లో ఐదు మంది మాజీ ఎమ్మెల్యేలతో కలిసి వస్తున్నాడు నాపై పోటీ చేయడానికి అంటూ కూడా వైసీపీ అభ్యర్థి చెప్తున్నారు.
అంటే మీరు ఇక్కడ గమనించాల్సింది ఒకటే, రాజకీయాల్లో అతనితో ఎవరు పోతా లేదంటే అతని క్యారెక్టర్. అతని క్యారెక్టర్ వల్ల అతనితో పోలేదు. ఎందుకంటే నిన్న నామినేషన్లో తానే స్వయంగా ఒప్పుకున్నాడు, నా పైన ఎర్రచందనం కేసులు ఉన్నాయని. పదమూడు కేసులు డీటెయిల్స్ అతను సమర్పించినవి. నాకు వేరే వాళ్ళు చెప్పడం యాభై అరవై కేసులు అన్నారు. సరే, అది కేసుల సంగతి పక్కన పెడితే టాడా కేసు, లిక్కర్ కేసు, ఏదో లిక్కర్ కేసు కూడా ఒకటి చూపించారు. పైగా మత విద్వేషం కేసు మొన్న ఒకటి మసీదులో జరిగింది. సో మత విద్వేషాలు, లిక్కర్ కేసు, శాండిల్ కేసులో ట్రాన్స్పోర్టరు అని అతనే ఒప్పుకున్నాక అతనితో నన్ను పోల్చి మీరు మాట్లాడడం కూడా తప్పే. అతని గురించి నన్ను అడగకూడదు, ఎందుకంటే ప్రజలకు అతనే చెప్పుకున్నాడు. ఇప్పుడు ఇది నేను మాట్లాడితే విమర్శ అవుతుంది, సెల్ఫ్ ఇదైపోతుంది. మేము పార్టీ పరమైన మా నాయకుడు ఏం చేస్తాడు, నా నియోజకవర్గానికి నేను ఏమి చేయాలని మాత్రమే ఆలోచిస్తాను తప్పితే అతను ఎవరో వ్యక్తి గురించి ఎక్కువ శాతం మాట్లాడాల్సిన అవసరాలు నాకైతే లేదు. మీరు అడిగారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత కాబట్టి చెప్తున్నా.
ఈ ఎన్నికల్లో
అలాగే మీరు అడిగిన నాయకులు అన్నారు. ఈ ఈ చిత్తూరు పట్టణానికి సీకే బాబు గారు అనే వ్యక్తి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశాడు కాబట్టి వారిని వెళ్ళి నేను కలిసి వారి ఆశీస్సులు కోరినప్పుడు ఈ నియోజకవర్గానికే నువ్వు ఎందుకు ఎమ్మెల్యే కావాలి అని నన్ను అడిగారు. నేను పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి నేను ఎక్కడైనా నిలబడగలుగుతాను, ఎక్కడైనా గెలవగలుగుతాను అని ఉన్నాను. బట్ నా తండ్రి కోరిక మేరకు నేను ఎక్కడ పుట్టానో అక్కడ ప్రజలకు ఏదన్నా చెయ్యాలి అని మా నాన్న సంకల్పం నన్ను ఎక్కువ శాతం మొబిలైజ్ చేసింది కాబట్టి నేను ఇక్కడే చిత్తూరు పట్టణానికి వచ్చి వారిని కూడా మీరు నాలుగు సంవత్సరాలు ఇక్కడ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు అంటే మీలో ఏదో ఒక ఆలోచన కానీ లేదా మీలో గొప్పతనం ఉంటుందని అడిగినప్పుడు నేను వారు కలిసి మాట్లాడిన సందర్భం వారికి నచ్చి వారు నన్ను గౌరవించి నాకు మద్దతు తెలిపారు. అలాగే ఏఎస్ మనోహర్ గారు, వారు మా పార్టీలోనే ఉన్నారు. మా పార్టీలోనే ఉంటే వారిని అనేక వీటికి గురి చేసి ఒత్తిడి చేస్తే కొన్ని రోజులు సైలెన్స్గా ఉన్నారే కానీ వాళ్ళు Telugu Desam party M L A, Telugu Desam party municipal చైర్మన్గా చేశారు. వారికి కూడా ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం కాబట్టి వారు మద్దతు తెలిపారు. అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే మీరు అన్నట్టు జంగాలపల్లి శ్రీనివాస్ అన్న నాకు వాళ్ళ కొడుకులు, నేను క్లాస్మేట్స్, వారితో నాకున్న సత్సంబంధం గత ముప్పై సంవత్సరాలది, ఈ రోజుది కాదు. సో వారిని నేను ఎప్పుడు కలిశానో వారు కూడా అలాగే నన్ను బ్లెస్ చేయడం జరిగింది. కాబట్టి ఆదికేశవులు గారి కుటుంబం స ఆమె సత్యప్రభమ్మ గారు ఉన్నప్పుడు వారి ఎలక్షన్ చేశాను. సో వారు ఇక్కడ లేకపోవచ్చు. ఆదికేశవులు నాయుడు గారు, సత్యప్రభమ్మ గారు కూడా వాళ్ళ ఆశీస్సులు నాకు ఎక్కడి నుండైనా వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా నాకున్నాయి. సో ఈ నియోజకవర్గాన్ని పరిపాలించిన మొట్టమొదట ఎన్పిఎస్ వాళ్ళ కొడుకు ఝాన్సమ్మ కొడుకు మా వెంకటన్న గారు కావచ్చు, అలాగే మా చిట్టిబాబన్న గారు కావచ్చు, ఈ పట్టణాన్ని గత యాభై సంవత్సరాలు పరిపాలించిన ప్రతి నాయకుడు మద్దతు తెలిపారు అంటే అది నా వ్యక్తిత్వం, పార్టీ పట్ల ఉన్న వాళ్ళకి అభిమానం కావచ్చు. సో నాయకుడు ఎటువంటి వాడు అనేది ప్రజలే కాదు, నాయకుడు కూడా గుర్తించి నాయకులు నన్ను గౌరవించారు కాబట్టి వారికి కూడా ఎప్పుడు నేను ప్రత్యేక ధన్యవాదాలు. వారి సూచనల మేరకే నేను రానున్న రోజుల్లో కూడా ఎలక్షన్ అయినాక కూడా వారి సూచనలు తీసుకొని డెవలప్మెంట్ పరంగా ముందుకెళ్తాను.
వైసీపీ ఎక్కువగా సంక్షేమ పథకాల మీదే హోప్ పెట్టుకుంది. అంటే సంక్షేమ పథకాలు తొంభై తొమ్మిది శాతం మేము ప్రజలకు అందించాం, చెప్పిన హామీలన్నీ నెరవేర్చాం అంటుంది. మరి టీడీపీ ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తుంది? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సంబంధించి ప్రజల స్పందన ఎలా ఉంది?
అంటే మీరు గమనిస్తే నేను ఒక మాట అయితే స్ట్రైట్గా చెప్పదలుచుకున్నా, తల్లిదండ్రి భోజనం పెట్టారు, మీకు అన్నం పెట్టాను కదా, మిమ్మల్ని కన్నాను కదా అంటే వాళ్ళు నిజమైన తల్లిదండ్రి కారు. ఒక తల్లిదండ్రి అంటే ప్రభుత్వం తల్లిదండ్రి లాంటి పాత్ర పోషించాలి. తల్లిదండ్రి ఇల్లు ఇవ్వాలి, బట్టలు ఇవ్వాలి, భోజనం పెట్టాలి. నేను భోజనం పెట్టినా చాలు కదా అంటే ఇల్లు వాకిలి చదువు లేకపోతే ఆ పిల్లవాడు ఎలా చెడిపోతాడో, వాడికి ఏ విధమైన భవిష్యత్తు ఉంటుందో అలా రాష్ట్రం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్గా డెవలప్ కావాలి. ఈరోజు సింగపూర్ కానీ, దుబాయ్ కానీ, యూఎస్, యూకేలంతా ఇంత డెవలప్మెంట్ వచ్చింది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. ఈరోజు హైదరాబాద్ పట్టణంలో ఒక ఎకరా వంద కోట్లకు పలికింది అంటే ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ కట్టినప్పుడు నవ్విన ముఖ్యమంత్రులు, నవ్విన ప్రజలు ఈరోజు వాళ్ళ భూముల ధరలు కావచ్చు, వాళ్ళు ఉన్న ఒక సోషల్ థింగ్స్ కావచ్చు, ఆనాడు చంద్రబాబు నాయుడు లాంటి తెలివైన వ్యక్తి మాకు ముఖ్యమంత్రి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చిన కంపెనీలు, IT కంపెనీలు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, ఆ ఎంప్లాయ్మెంట్ కలిగింది కాబట్టి అంత స్థాయికి రీచ్ అయింది. కాబట్టి చిత్తూరు పట్టణం కూడా ఏదో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మాకు డబ్బులు వచ్చాయి, మాకు అది వచ్చాయి, ఇది వచ్చాయి, సంక్షేమ పథకాలు చెడు అని నేను చెప్పను, కానీ రోడ్స్ ఉండాలి, ట్రాన్స్పోర్ట్ ఉండాలి, ఇండస్ట్రీస్ ఉండాలి, ఉద్యోగ కల్పన, తన కాలు పైన తాను నిలబడి బతికే విధంగా మనం రాష్ట్రాన్ని తయారు చేస్తే రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయ వనరులు పెరిగినప్పుడు మనం సంక్షేమానికి కూడా అప్పు చేయకుండా, ఈరోజు అప్పు చేసి ఇవ్వడం గొప్ప కాదు. ఇల్లు, ఒక ఇల్లు ఉద్యోగం లేని వ్యక్తి ఉంటే ఇంట్లో అప్పుల పాలవుతారు. మనకి అప్పుల పైన అప్పుల పాలైన కుటుంబం కావాలా, అప్పుల పాలైన వ్యక్తి కావాలా అంటే తన కాలుపైన తాను నిలబడి పదివేల రూపాయలు సంపాదించుకున్న దాంట్లో ఒక పదివేల రూపాయల్లో వెయ్యి రూపాయలు ట్యాక్స్ కట్టా, వెయ్యి రూపాయలు ఇది కట్టా, జిఎస్టీ కట్టా, వెయ్యి రూపాయలు సేల్స్ ట్యాక్స్ కట్టాను అంటే ముప్పై శాతం గవర్నమెంట్కి వస్తే దాని ద్వారా సంక్షేమాలు కల్పిస్తే రాష్ట్రం బాగుంటుంది. కానీ ఐదు లక్షల అప్పు ఉన్న రాష్ట్రాన్ని ఎత్తుకొని పోయి పన్నెండు లక్షల్లో పెట్టి నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను అంటే ఎవరికి కావాలి సంక్షేమ పథకాలు? పని చేసేవాడిని పని చేయనీయకుండా చేసేసి రేపొద్దున రాష్ట్రం పని చేసేవాడే లేకపోతే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుంది? కాబట్టి అభివృద్ధి చెందడానికి ఆదాయ మార్గాలు ఎత్తుక్కొని ఆ ఆదాయ మార్గాలు వచ్చినప్పుడే ఒక రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రం బాగుపడితే ప్రజలు బాగుపడతారు. కాబట్టి అప్పు చేసి నేను అది ఇచ్చా ఇది ఇచ్చాను అంటే రేపొద్దున మీరు సామాన్యుడు కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తే, అప్పిచ్చేవాడు ఉంటే తీసుకుని సంక్షేమం చేస్తే మీరు కూడా హీరో అవుతారు.
అలాగే మేనిఫెస్టోలో యువత ఉపాధి అవకాశాలకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అంటూ కూడా టీడీపీ చెప్తుంది. అసలు అది ఎలా సాధ్యమంటారు? సాధ్యమేనా?
అంటే మీరు గమనిస్తే మాకు అవకాశం ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తరువాత తెలంగాణ నుండి ఆంధ్ర రాష్ట్రంగా మనం ఎప్పుడైతే అమరావతి కట్టుకోవడానికి సాధ్యమా అంటే సాధ్యమే లేదు, లక్ష కోట్లు కావాలని ఇదే అసెంబ్లీ సాక్షిగా ఎగతాళి చేసిన వైఎస్ఆర్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పైన రైతాంగం అంటే రైతులు ఎంత నమ్మకంతో అమరావతి క్యాపిటల్కి భూములు ఇచ్చారు. ఇరవై తొమ్మిది వేల ఎకరాలు ఇచ్చారు, ప్లస్ నాలుగు వేల ఎకరాలు గవర్నమెంట్ భూమి, ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రాజధానిని కట్టడానికి ప్రైమ్ మినిస్టర్ గారు, పక్క రాష్ట్రమైన చంద్రశేఖరరావు గారు, ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి అమరావతి పూజ చేశాక మీరు అమరావతి వెళ్ళి అక్కడ బిల్డింగ్లు కానీ చూశారంటే, నిన్న బీఫామ్ తీసుకునేకి వెళ్ళినప్పుడు కూడా ఆ అమరావతి తిరుగుతుంటే ఎంత బాధాకరం అంటే, ప్రజల సొత్తు, ప్రభుత్వ సొత్తులు వాటిని ఆపేసి అన్యాక్రతంగా అవి ఆడ పడి ఉంటే చాలా బాధాకరం, ప్రజల సొత్తు అది. సో ఎక్కడైనా మీరు చూస్తే అన్నా క్యాంటీన్ ఆపేశాడు, ప్రజలకు అన్నం పెట్టేదాన్ని. అదే పక్క రాష్ట్రమైన స్టాలిన్ని తీసుకుంటే అమ్మ క్యాంటీన్ అని ఉండేది, అది అలాగే కంటిన్యూ అవుతుంది. సో ప్రజల సొత్తుతో ఏదైతే తయారైతుంది, ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉంటుందో వాటిని ఎవరైతే కంటిన్యూ చేసుకుంటామో వాళ్ళే నిజమైన రాజకీయ నాయకుడు. కక్షపూరితమైన రాజకీయాలు, ఒకరు చేసింది నేను చేస్తే వాళ్ళకే ఆ పేరు వస్తుంది అంటే రేపు నువ్వు ముఖ్యమంత్రిగా దిగిపోతావు, నీ పేరు ఎక్కడ ఉంటుంది? నువ్వు నీ నీళ్ళ ట్యాంకులు, శ్మశాన వాటికలు, గార్బేజులు కనిపించిన వాటికల్లా రంగులు వేపిస్తావి. ఎవరి డబ్బు అది? ప్రజల సొత్తు. రేపొద్దున ప్రజలు మమ్మల్ని అడుగుతారు, ఆ పార్టీ అలా చేసింది మీరు కూడా కొట్టండి పసుపు రంగు అంటారు. మనం రంగులు కొట్టుకుంటా ఉంటే రాష్ట్రం బాగుపడుతుందా అని నేను అడుగుతున్నా. ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రభుత్వం అంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. నేను పర్టికులర్గా చెప్తున్నా, మేము ఇరవై లక్షల ఉద్యోగాలు ఎలా ఇస్తాము అన్నామంటే, నారా లోకేష్ గారు యువగళం అనే ఒక పాదయాత్ర చేపట్టినప్పుడు ఇక్కడే సమీపంలో ఉన్న గంగాధర నెల్లూరులో నడిచి నడిచి ఆయనకి కొద్దిగా అలసట వేస్తే కూర్చొని ఒక చిన్న బండి కాడ, ఏమ్మా బజ్జీలు వేసిన ఆమె దగ్గర బజ్జీ తింటూ, ఏం తల్లి నీ బిడ్డలు ఏం చేస్తారు అంటే, నా బిడ్డలు చదువుకొని ఉద్యోగం లేదయ్యా అనింది. నీకేం కావాలమ్మా అంటే, నాకు ఈ డబ్బులు వద్దు, బజ్జీ డబ్బులు, నా పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం దక్కితే చాలు అంటే, నారా లోకేష్ గారు అవన్నీ రాసుకొని యువగళం పూర్తయిన తర్వాత తండ్రి గారితో కూర్చొని చంద్రబాబు నాయుడు గారితో మేనిఫెస్టో రెడీ చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చర్చించి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అని పెట్టి అనేక కంపెనీలు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక మీరు గూగుల్ అనేది వచ్చాక రాజకీయ నాయకులు రాజకీయ విమర్శల్ని పక్కన పెడితే గూగుల్ చేస్తే మీకు ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎంత ఉద్యోగం కలిగింది, ఉద్యోగ కల్పనకి ఎంత టైం కావాలి, రేపు పొద్దున ఓటేసాం కదా అని ఓటేసిన ఒక నెలకే వచ్చి ఉద్యోగం కావాలి అంటే ఉద్యోగాలు రావు. ఒక ఆరు నెలల్లో సంవత్సరం రోజులో ఒక కంపెనీని పెట్టడానికి, స్థాపించడానికి స్థలాలు కావచ్చు, పర్మిషన్స్ కావచ్చు తీసుకొని రానున్న రోజులు అన్నారు. సో మాకున్న ఐదు సంవత్సరాల అవకాశంలో ఖచ్చితంగా మా నాయకుడు ఏది చెప్పాడో అది చేసిన చరిత్ర ఉంది. అంటే మీరు ఇప్పుడు ఏమైనా చూడొచ్చు, కియా అనే ఒక కంపెనీ కట్టడాన్ని ఎంత స్పీడ్గా చేసి ఉద్యోగాలు కల్పించారో దాన్ని మీరందరూ కూడా చూశారు. కాబట్టి మా అధినాయకుడు ఏది చెప్తే అదే చేస్తాడు, చెప్పేవే.